అమ్మ నాయన ఇలువ తెలుసుకోవారి, నువ్వు పైనుంచి ఊడి పడ్డావ జారి.
పెద్దమ్మా, ఏ ఊరు మీది?
ఇది ఇది
ఏ ఊరు? కాదు మరి పిల్లలు లేరా? పిల్లలు ఇట్లా ఎవరు లేరా?
ఉన్నారు బిడ్డ, చూడరాదు.
చూడరా మరి? కొడుకులు బిడ్డలు ఉన్నారా?
కొడుకు ఉన్నాడు ఒక్కడు, నలుగురు బిడ్డలు.
నలుగురు బిడ్డలు కూడా పట్టించుకోరా?
పట్టించుకోరు,
కొడుకు కూడా పట్టించుకోడు.
పట్టించుకోరు.
తెలవకుంటే నువ్వు బతుకున్న శవం అని అమ్మ నాయన ఇలువ తెలుసుకోవారి, నువ్వు పైనుంచి ఊడి పడ్డావ జారి. ఆకలైనప్పుడల్లా అడగకుండా అమ్మ పాలనిచ్చేరా. ఇంతే ఇస్తానాని అంతే ఇస్తానాని వంతులు పెట్టిందా, ఓరి వారి ఆకలి చంపిందా. మీరు పెద్ద పెరిగి మీకు బుద్ధి వచ్చినాక అమ్మ నాయననే పంచుకుంటారు. వాళ్ళ బుక్కెడు కూడు కోసం కుక్కల్లాగా మీరు కొట్టుకొని బంధం తెంచుకుంటారు. ఒక్కసారి నిన్ను కన్నందుకు నీది.